సో తెలంగాణ వచ్చింది, కానీ తెలంగాణ వచ్చిన తర్వాత ఇస్తున్నటువంటి పదవులలో ఎవరైతే ఉద్యమం కోసం పోరాడాలో మనం చూసినట్టు రాజ్యసభలో ముగ్గురు ఇచ్చారు. ఉద్యమకారుల అన్న చరిత్రనే మాసిపోయిందేమో అన్నట్టుగా అనిపిస్తుంది. దీని మీద ఏం మాట్లాడతారు?
అంటే ఉద్యమకారుల చరిత్ర మాసిపోయింది అనేటువంటి దాన్ని నేను అంగీకరించను. ఎందుకంటే రాజ్యసభ అనేటువంటిది పెద్దల సభ. ఆ పెద్దల సభకు ఎవరిని పంపాలి, మా పార్టీ తరపున మా పార్టీ ప్రతినిధులుగా ఎవరిని పంపాలి, ఎవరిని ఎంపిక చేయాలనేటువంటిది నిర్ణయాధికారం పూర్తిగా రాష్ట్ర పార్టీ అధ్యక్షునిగా ముఖ్యమంత్రి కేసీఆర్ గారి పైన ఉంటుంది. ఆయన పార్టీ విధి విధానాలకు అనుగుణంగా, అక్కడ ఉన్నటువంటి Political సిచ్యువేషన్కి అనుగుణంగా వివిధ క్యాస్ట్ మిగతా సంబంధించినటువంటి ఈక్వేషన్స్ తీసుకొని ఎంపిక చేస్తాడు. దాంట్లో వీళ్ళకి ఇయ్యాలా వాళ్ళకి ఇయ్యాలనేటువంటి విధానం అనేటువంటి కరెక్ట్ కాదనేటువంటిది నాకు ఉన్నటువంటి అభిప్రాయం.
సో మీరు ఇలా మాట్లాడుతున్నారు, డబ్బులు ఉన్న వాళ్ళు మిగతా పార్టీల నుంచి వచ్చిన వాళ్ళు మాత్రమే రాజ్యసభకి వెళ్తారా? మీ పార్టీలో లేరా అలాంటి వాళ్ళు? మొదటి నుంచి ఉద్యమంలో నడిచిన వాళ్ళు అలా కనిపించలేదా?
అంటే నాకు తెలిసి నేను 2010 నుంచి కేసీఆర్ గారి నాయకత్వంలో పనిచేస్తాను. ముఖ్యమంత్రి గారు ఏనాడు డబ్బులున్నోళ్ళకే డబ్బుల కోసమే సీట్లు ఇచ్చి డబ్బుల కోసం ఇది చేసినటువంటి దాఖలాలు అయితే నేను దాదాపు 2010 అంటే 12 సంవత్సరాల కాలంలో నేనైతే ఎప్పుడు చూడలే. అవన్నీ బయట జరుగుతున్నటువంటి ప్రచారాలు, బయట మాట్లాడుతున్నటువంటి మాటలే తప్ప ముఖ్యమంత్రి గారు ఏ నిర్ణయం తీసుకున్నా దానికి ఒక Political కోణము, ఒక క్యాస్ట్ కోణము, తెలంగాణ ప్రజలకు సంబంధించినటువంటి ఆ జిల్లాలో పార్టీ అవసరాలు, పార్టీ పరిస్థితులు అనేటువంటి కోణమే తీసుకుంటాడు తప్ప ఇంకో ఆర్థికం అనే కోణం అయితే తను ఎప్పుడు చూడడు.
సో